అందరికీ నమస్తే. తెలంగాణలో ఎమ్మెల్సీ నోటిఫికేషన్ రిలీజ్ కావడం కూడా జరిగింది. నామినేషన్ ప్రక్రియ కూడా షురువైంది. కొంతమంది అయితే స్వతంత్ర అభ్యర్థులు గత 6-7 నెలలుగా తమ ప్రచారాన్ని ప్రారంభించడం కూడా జరిగింది. కానీ BRS పార్టీ మాత్రం ఎమ్మెల్సీ ఎలక్షన్ అంటేనే గజ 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 గజగా వణికిపోతుంది. మరి ఎందుకు అంత భయం ఎందుకు అని అంటే కారణం, చదువురాని వాళ్ళను ఏదో ఒక మాటలు చెప్పి మభ్య పెట్టొచ్చు, కానీ చదువుకున్న ఓటర్లను మాత్రము మభ్య పెట్టలేమనేటువంటి భయము BRS పార్టీలో స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే ఈ ఎలక్షన్సే కాదు, BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా గత ఎలక్షన్ లో కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ గాని అలాగే బీజేపీ పార్టీ గాని పోటీకి దింపడం జరిగింది. కానీ గత ఎలక్షన్ లో చూసుకున్నట్టయితే BRS పార్టీ తమ అభ్యర్థిని నిలబెట్టడానికి భయపడింది. కానీ ఆఖరి నిమిషంలో మామిండ్ల చంద్రశేఖర్ గౌడ్కి మద్దతు ప్రకటించడం జరిగింది. కానీ ఆయన స్వతంత్ర అభ్యర్థిగానే నిలబడి 35 ఓట్ల ఓట్లతోటి జీవన్ రెడ్డి గారి చేతిలో ఓటమి పాలవడం జరిగింది. కానీ ఇప్పుడు ఎలక్షన్స్ నోటిఫికేషన్ వచ్చింది. బీజేపీ పార్టీ నుంచి అంజిరెడ్డి, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని ప్రకటించడం జరిగింది. కానీ BRS పార్టీ ఎందుకో భయపడుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటనంటే చదువుకున్న వాడు ఎవడు ఓటెయ్యడు. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా BRS పార్టీ అధికారంలో ఉండగా కూడా వాళ్ళు అందుకే భయపడ్డారు, మాకు చదువుకున్న వాళ్ళు ఓటెయ్యరు అని. అదే ఉద్దేశంతో వాళ్ళు గత 10 ఏళ్లలో ఏ రోజు కూడా ఉస్మానియా గడప కూడా దొక్కడానికి భయపడ్డారు. ఎందుకంటే అంత వ్యతిరేకత చదువుకున్న నిరుద్యోగుల నుంచి వస్తుంది అని. నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి మోసం చేసింది BRS పార్టీ. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి విమర్శలు చేస్తుంది. ఎందుకంటే 1,00,000 ఉద్యోగాలు ప్రకటించింది కానీ భర్తీ చేయలేదు అని. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసిండ్రు? భయపడ్డారు. నిరుద్యోగులకు పథకాలు పెట్టి అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి ఆఖరికి వాళ్ళ ఓటు వేయకపోతేనే మీరు ఓటమి పాలవడం జరిగింది. కాబట్టి ఈ రోజు మీరు నిల్చోవడానికి భయపడుతున్నారు. కానీ మాటలేమో గాంభీర్యంగా మాట్లాడుతున్నారు. కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అంటే లోపల భయపడుతున్నారు. దమ్ముంటే మీకు నిజంగా నిరుద్యోగులకు న్యాయం చేయాలనుకుంటే ఈ రోజు కరీంనగర్ గ్రాడ్యుయేట్ MLC బరిలో మీరు క్యాండిడేట్ నిలపండి. ఎందుకంటే మీకు తెలుసు ఖచ్చితంగా మేము ఎమ్మెల్సీ ఎలక్షన్ లో క్యాండిడేట్ నిలబెడితే చిత్తులో ఓడిపోతాం. తర్వాత వచ్చేటటువంటి లోకల్ ఎలక్షన్స్ లో ఆ ప్రభావం పడుతుంది, గట్టిగా పడుతుంది. ఇక పూర్తిగా BRS పార్టీ అనేది కనుమరుగవుతుంది అనేటువంటి మీకు భయం ఏర్పడ్డది. కాబట్టి ఈ రోజు మీరు నిల్చుండరు, నిల్చుండేటువంటి పార్టీలను మాత్రం విమర్శిస్తారు. ఇది తగదని BRS పార్టీకి తెలియజేస్తున్నాం.